Hi hello guys, welcome to our channel మామూలుగా ఉన్నది మనమంతా entertainment YouTube channel. Please do subscribe, share, like, comment. ఈ రోజు మనం ntr Devara trailer ఏదైతే ఉందో ఈ రోజు జస్ట్ లాంచ్ అయింది కదా. సో జస్ట్ అది రిలీజ్ అయ్యి టూ త్రీ అవర్స్ కాగానే <clears throat> దాని మీద అప్పుడే ఆల్రెడీ విమర్శలు, కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి. భయ్య నేను ఒకటే చెప్తాను, ఎవరికైనా కానీ ఇప్పుడు సినిమా చూడడం వేరు, ట్రైలర్ చూడడం వేరు కదా. సో ఒక స్టోరీకి సంబంధించిన ఏ స్టోరీ అయినా తీసుకున్నా కానీ మనం అట్లీస్ట్ సినిమా వేరు, ట్రైలర్ వేరు కదా. సో ట్రైలర్ చూసి సినిమా జడ్జ్ చేయడం అనేది కరెక్ట్ కాదు భయ్య. Not only Devara cinema, any cinema ఏ తీసుకున్నా కానీ ఒక ట్రైలర్ తీసుకుని దాన్ని జడ్జ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. టూ త్రీ అవర్స్ వచ్చింది జస్ట్ బయట, జస్ట్ ఇప్పుడే దాని మీద అప్పుడే ntr thirty అనుకున్నంత ఏం లేదు, అనుకున్నంత ఏమీ లేదు. అనుకున్నంత అంటే ఏం కావాలో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు devara సినిమా ఇప్పుడు వాళ్ళ స్టోరీ తగినట్టు వాళ్ళు తీసుకుంటారు సినిమా. సమ్ ఏదో హైడ్ చేసుకున్నారు, లేకపోతే విజువల్స్ దానికి తగ్గ స్టోరీ ఎట్లా రిక్వైర్మెంట్ ఉంటుందో, ఎలా అయితే తీయాలనుకుంటారో దానికి సంబంధించి రిక్వైర్మెంట్స్ ఏముంటాయి, విజువల్స్ ఉంటాయి, some art direction, art department, something visuals అట్లా ఉంటాయి డిఓపి. కానీ స్టోరీ కంప్లీట్గా నేను చూసిన దాని ప్రకారం అంటే ఇది కంప్లీట్గా కొంచెం డిఫరెంట్గా ఉంది. సమ్ ఇది ఏదో ఒక రియలిస్టిక్గా ఒక స్టోరీ డ్రామా, ఇక డ్రామా ఎక్కువ, డ్రామా సీక్వెల్ ఎక్కువ ఉన్నట్టు ఉంది నాకు అనిపిస్తుంది ఈ ఈ ట్రైలర్ని బట్టి. సో నాకు నచ్చింది ఏంటంటే ఇప్పుడు బాగాలేదు బాగాలేదు అంటున్నారు, అసలు ఏం బాగాలేదో నాకైతే అర్థం కాలేదు. సినిమాలో ఈ ట్రైలర్లో ఈ ట్రైలర్లో డిఓపి బాగుంది, ntr లుక్స్ అయితే చాలా గ్రాండ్గా ఉంది, చాలా బాగుంది. అంటే I mean ఈ koratashiva డైరెక్టర్ ఎట్లయితే అనుకున్నాడో ఒక క్యారెక్టర్, ఇప్పుడు ఒక కథ ఎంచుకున్నప్పుడే ఆటోమేటిక్గా ఒక క్యారెక్టర్స్ ఒక క్యారెక్టర్స్ అనేది మనకి ఇమాజిన్ చేసుకుంటాం. సో అట్లనే సో ఆ స్టోరీకి తగినట్టు koratashiva గారు ఏంటంటే ntr ని అట్లా ఊహించుకున్నట్టున్నారు. సో ఆ విజువల్స్ తను ఏమనుకున్నారో ఆ విజువల్స్ ని ntr ని అట్లా ఒక ఆర్టిస్టిక్ గా అయితే చూపించారు నాకు అనిపించింది. లుక్స్ చాలా బాగున్నాయి, తన హెయిర్ స్టైల్ కానీ తన డ్రెస్సింగ్ స్టైల్ కానీ, లైక్ ఒక మనం ఒక ఫ్యామిలీ డ్రామా లేక ఒక విలేజ్ డ్రామా, ఊరు డ్రామాలు ఎట్లా ఉంటుందో సో అట్లా అనిపించింది నాకు. ఇందులో ntr డ్యూయల్ క్యారెక్టర్, లైక్ ఇప్పుడు ఫాదర్ అండ్ సన్ మన ట్రైలర్ చూసుకుంటే ntr ఇందులో డ్యూయల్ క్యారెక్టర్ నాకు తెలిసి ఇప్పుడు అదే ట్రైలర్ లో మనం చూసాము. డ్యూయల్ క్యారెక్టర్ లో తండ్రి father character, sequel action sequel లో ఈ తండ్రి క్యారెక్టర్లు అయితే ఉంటాయి. సో ఇది ఒక సముద్రం మీద లైక్ సమ్ దానికి సంబంధించిన లైక్ ఎట్లా అంటే ఒక హిస్టారికల్ ఫిల్మ్ టైప్ ఉన్నది నాకు తెలిసినంత వరకు. అంటే నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు ఒక ట్రైలరు ట్రైలర్ అంటే ట్రైలర్ చూసినట్టే అంటే ట్రైలర్లో ఏం చూపించాలో ఏ డైరెక్టర్ అయినా కానీ ఇప్పుడు ఇప్పుడు one and half one and half hour చూసే సినిమా వేరు, ఒక two minutes three minutes release చేసిన ట్రైలర్ వేరు కదా. ఇది జస్ట్ ట్రైలర్, సినిమా ఇంకా ఉంటుంది. ఇప్పుడు ప్రతిదాన్ని మనం ఊహించుకొని సినిమా అట్లా ఉండాలి ఇట్లా ఉండాలి అని మనం జడ్జ్ చేయొద్దు కదా. ఏ సినిమా అయినా ఫస్ట్ మనం ట్రైలర్ చూస్తాం, ట్రైలర్ మీన్స్ ఏంది, ఓకే సినిమా ఇట్లా ఉంటుంది, సో ఇంతే ఉంది, ఇందులో డైరెక్టర్ ఈ టూ మినిట్స్లో ఎంత చూపించాడంటే so we have to guess, మనం గెస్ చేసుకోవాలి. అంటే మినిమం ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ స్టోరీలో ఇంకా విజువల్స్ ఇలా ఉంటాయి. ఆల్మోస్ట్ నాకైతే ప్రతి విజువల్ ప్రతి సీన్ అయితే నాకు బాగా నచ్చింది ట్రైలర్లో. ఇప్పుడు ఆల్రెడీ దింపారు కదా, విజువల్స్ డిఓపి కానీ, డిఓపి ఎక్సలెంట్ ఉంది, ఎక్స్ట్రాడినరీ, దాని గురించి మాట్లాడడానికి లేదు. ప్రతి విజువల్ కూడా ఒక ఆర్టిస్ట్ గా పక్కా pre plan story story oriented మొత్తం కనిపిస్తుంది. కొరటాల శివ డైరెక్షన్ అయితే మనకు తెలిసిందే కదా. డైరెక్టర్ సినిమాలు అయితే మనం చాలా చూసాము, అన్ని హిట్లే కదా, మ్యాక్స్ హిట్లు మినిమం ఉంటుంది, స్టాండర్డ్స్ మినిమం మెయింటైన్ చేస్తాడు. విజువల్స్ కానీ, డైరెక్షన్ కానీ, క్యారెక్టర్స్ కానీ, అందులో ఉన్న క్యారెక్టర్స్ కానీ, మెయిన్ హీరోకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఏదైతే ఉంటుందో తను తను ఇస్తాడు, తనకి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు. స్టోరీ ఎట్లా ఎన్నుకున్నాడు, స్టోరీ ఎలాంటిది, దానికి సంబంధించి తన క్యారెక్టర్ అయితే డిజైన్ చేసుకుంటాడు. మనం జనతా గ్యారేజ్ చూసుకుంటే జనతా గ్యారేజ్ ఒక స్టూడెంట్ లైఫ్లో ఒక సొసైటీకి సంబంధించిన ఎక్స్ట్రాడినరీ మెసేజ్ అయితే ఉంటుంది. సో అట్లనే తను తీసుకున్న ప్రతి సినిమాలో కూడా ఎక్స్ట్రాడినరీ ఉన్న హండ్రెడ్ పర్సెంట్ అయితే ఒక హీరో క్యారెక్టర్కి ఇస్తాడు. తనతో ఉన్న ఇంకా మెయిన్ తనతో ఉన్న కో యాక్టర్స్ కూడా మంచి రోల్స్ ఉంటాయి ఇందులో. కొరటాల శివ డైరెక్షన్ లో మంచి సినిమాలు ఉన్నాయి మనం చెప్పుకోవచ్చు. సో ఈ సినిమా కూడా ఎగ్జాక్ట్లీ అది హిట్ ఆ బ్లాక్ బాస్టర్ అని మనం ఎప్పుడు ఏ డైరెక్టర్ ఏ సినిమా కూడా మనం జడ్జ్ చేయొద్దు. మనం ఓన్లీ జస్ట్ ట్రైలర్ చూసాం, ట్రైలర్ చూసిన తర్వాత మనం you have to imagine that visuals, అంటే సినిమా ఇంకా ఉంది, ఇందులో ఇందులో నాకు ఏ తప్పు కనిపించలేదు. అంటే జాహ్నవి కపూర్ తన రోల్, తన లవ్ సీన్ సీక్వెల్ ఏదైతే ఉందో చిన్నగా రివీల్ చేశారు. ఇది కంప్లీట్ గా యాక్షన్ సీక్వెల్ లో పోతున్న డ్రామాటిక్, ఇది కంప్లీట్ గా డ్రామాటిక్ అండ్ డ్రామాటిక్ సీక్వెల్ లో నచ్చిన స్టోరీ ఇది నాకు అనిపిస్తుంది. ఒక హిస్టారికల్ ఫిల్మ్ లా కూడా తీసుకోవచ్చు, లేకపోతే ఒక మైథాలజీ ఏదైనా కావచ్చు. సినిమా చూసిన తర్వాత మనం ఫైనల్ అనేది చెప్పుకోవచ్చు. ట్రైలర్ వచ్చి ఇన్ని సెకండ్స్ కూడా కావట్లేదు, ఇన్ని అవర్స్ కూడా కావట్లేదు. వీళ్ళు సినిమా అంటే అది ఎట్లా కావాలని స్ప్రెడ్ చేస్తున్నారో నాకు తెలియట్లేదు. సినిమా ప్రతి సీన్ కూడా బాగుంది. సో ట్రైలర్లో ఎంతవరకు చూపించాలో ఎవరైనా కానీ అంతవరకు చూపిస్తారు. ఎవరికైనా క్యారెక్టర్లో పోవాలి, ఎంత ఎవరిని ఎంతవరకు చూపించాలో అంతవరకు చూపిస్తారు. అంతేగాని సినిమా మొత్తం తీసుకొచ్చి టూ అండ్ హాఫ్ అవర్స్ సినిమాని తీసుకొచ్చి మనం టూ త్రీ మినిట్స్లో మనం చూపించాలంటే అది ఇంపాసిబుల్ కదా. Everybody cannot do that. So నాకు ప్రతి విజువల్ బాగా నచ్చింది. సో ట్రైలర్, ఇది ట్రైలర్ కాబట్టి సినిమా ఇంకా ఉంటుంది. సో మంచి ఒక హిస్టారిక్ ఫిలిం లాగా నాకైతే అనిపిస్తుంది. అంటే ఆ విజువల్స్ అంత బాగున్నాయి. నాకు ప్రతి ఒక్కరిని ఇంట్రడ్యూస్ చేసి టూ మినిట్స్ లో ప్రతి ఒక్క క్యారెక్టర్ మనం ఎక్స్ప్లెయిన్ చేసి ట్రైలర్ లో చూపించాలంటే ఏ డైరెక్టర్ కూడా ఇంపాసిబుల్. ట్రైలర్ ని ట్రైలర్ లాగా చూడాలి అంతే తప్ప మనం నాకు అంతా కావాలంటే కావాలి కదా. అంటే సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ వచ్చేసి అనిరుద్ధ్. అనిరుద్ధ్ నాకు తెలిసి సాంగ్స్ ఓకే ఇప్పటి వరకు మనకు లిటిల్ కొంచెం డిస్ డిసప్పాయింట్ చేసినా కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వచ్చేసరికి కంప్లీట్ గా డిఫరెంట్ గా ఉంది cinema. Background score already trailer లో మనం చూసాం కదా, చాలా డిఫరెంట్ గా ఉంది. చూద్దాం అంటే ఏమవుతుందో, మనం we can't judge anyone, right? మన సినిమా చూసిన తర్వాత దాన్ని మనం జడ్జ్ చేద్దాం. ఇప్పుడు ntr ఫ్యాన్స్ అయితే నాకు తెలిసి ఈ సినిమా చాలా పండగ అనుకోవచ్చు, ఎందుకంటే విజువల్స్ బాగున్నాయి. తారక్ను ఒక డిఫరెంట్ గా చూపించారు. ఇప్పటి వరకు ఇలాంటి క్యారెక్టర్లో ఇప్పటి వరకు ntr మనం ఇంతకు ముందు చాలా పంచి డైలాగులు అట్లా ఉంటది కదా. సో జనతా గ్యారేజ్ నుంచి కొన్ని కొన్ని సినిమాలు సీక్వెల్ చూసుకుంటే తారక్ కూడా చాలా క్లాసీ లుక్స్. సో ఇందులో కూడా కొంచెం క్లాసు మాసు మిక్స్ అయిన విజువల్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ntr విజువల్స్ చాలా ఉన్నాయి, ఎక్సలెంట్ ఉన్నాయి. తారక్ వే ఆఫ్ స్టైల్ మొత్తం చాలా బీ యూనిక్ గా ఉంది, చాలా యూనిక్ గా ఉంది. తన డ్రెస్సింగ్ స్టైల్ కానీ హెయిర్ స్టైల్ కానీ ఆ, తను యాటిట్యూడ్ ఇందులో చాలా బాగుంది, ఆ విజువల్ చాలా బాగుంది. ఇప్పుడు ట్రైలర్ లో చూస్తున్నాం కదా, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నెగిటివ్ కామెంట్స్ అప్పుడే we have to wait for some some of the time. Twenty seventh కి రిలీజ్ అవుతుంది. సో వాచింగ్ థియేటర్స్, సో చూద్దాం. సినిమా చూసిన తర్వాత మన ఫైనల్ ఏదైనా కానీ అప్పుడు తెలుస్తుంది. అందుకని అంతకుముందు మనం ఏం జడ్జ్ చేయకూడదు. సినిమా ట్రైలర్ అండ్ ట్రైలర్ చూద్దాం అంతవరకే, అప్పుడు తెలుస్తుంది. అందుకని అంతకుముందు మనం ఏం జడ్జ్ చేయకూడదు, రైట్? సో చూద్దాం, సినిమా చూసిన తర్వాత మన ఫైనల్ ఏదైనా కానీ అప్పుడు తెలుస్తుంది. అందుకని అంతకుముందు మనం ఏం జడ్జ్ చేయకూడదు. సినిమా ట్రైలర్ అండ్ ట్రైలర్ చూద్దాం అంతవరకే.